సురేన్ ఇలా చేస్తాడని అనుకోలేదు అల్లుడు గారు.
నేను అనుకోలేదు మామగారు. ఇల్లు విడిచి ఎరగని కుర్రాడు ఇలా సాహసం చేస్తే నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడైనా ఉంటాడేమో అని కొండంత ఆశతో వచ్చాను. అంతా దైవలీలగా ఉంది.
ఏం దైవమో, ఇంత పెద్ద జమీనిచ్చిన వాడు నాకు ఒక్క మొగనెలుసునివ్వకూడదు. ఇచ్చిన కూతురైనా దక్కించరాడు. చివరికి దౌహితుడైనా చల్లగా ఉండి నా బాధ్యతలన్నీ పైన వేసుకుంటానికి ఎంతో ఆశగా ఉన్నాను. నువ్వు కన్న కలలన్నీ మన్నైపోయినాయి. ఇది నా జీవితంలో పెద్ద భూకంపం.
కాదు మరి. అయినా మీరు ఇలా కలవరపడరాదు ప్రభు. రక్తపోటున్న వారు ఉద్రేకపడితే అది మరి హెచ్చిపోతుందని డాక్టర్ చెప్పారు.
కలవరపడ్డానికి కూడా కట్టుబాటు ఆళ్వార్. వెంటనే సురేన్ను వెతికి ఏర్పాటు చేయించు.
చిత్తం,
నలువైపులా నౌకర్లు పంపించు.
ఇప్పుడే పంపిస్తాను. నాకు సందేహం ప్రభు.
ఏమిటి?
ఇంత జమీందారికి కాబోయే ప్రభు ఇల్లు విడిచి వెళ్ళాడంటే ఈ జమీందారీ వద్దని వెళ్ళినట్లేగా అర్థం ప్రభు.
పిల్ల చేష్టలకి అర్థము తాత్పర్యం ఉన్నాయా? ఏదో ఆవేశంలో చేశాడు పసివాడు.
అంతే ప్రభు, అంతే. ఏదో పసితనం కనుకనే పనిచేశాడు. నేను వెళ్ళి వెతికించి ఏర్పాటు చేస్తాను.